హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? మా అక్కోళ్ళ ఇంటికి వెళ్ళామండి. మా అక్క వాళ్ళు, మా బావ, మా అబ్బాయి, మా కోడలు, అంటే మా కోళ్ళు అంటే మా కోళ్ళు, మా అక్కోళ్ళ కోళ్ళు అందరూ కలిసి వెళ్ళి పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోసామండి. పాలు పోసి ఇంకా అందరం పోసామన్నమాట. మా పెద్ద అబ్బాయి అనమాట, మా అక్కోళ్ళ అబ్బాయి పాలు పోస్తున్నాడు. ఆ పక్కన మా కోడలు కూడా పోస్తుంది. ఇక్కడ అత్తయ్య రండి అని చెప్పి మా అక్క అన్ని ఏర్పాట్లు చేసిందండి. మేము ఓన్లీ పాలే తీసుకెళ్ళాం. మా అక్క చిమ్మి అన్ని పాలు, దీపారాధన అవన్నీ తీసుకొచ్చారు. మా అక్క వాళ్ళ కోళ్ళు అందరూ కలిసి, మేమందరం కలిసి దగ్గరుండి పోపిస్తుందండి మా కోళ్ళు, మా పెద్ద కోళ్ళు రండి అత్తయ్య అని చెప్పి పోపిస్తుంది మా కోడల్ని అందరినీ. అంతా పాలు పోసాక ఇంకా బయలుదేరాం అనమాట. మా రాజుగారును మా అక్క బైక్ మీద వెళ్ళారు. మేము ఆటోలో ఎక్కి మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. మా అక్క వచ్చేసాయి, ఇంకా మా అటు నుంచి అటు వెళ్దాం ఉందండి. మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళామండి.